గౌరవనీయులైనటువంటి మంత్రివర్యులు శ్రీ డోలా బాల
సిండికేట్ జగన్మోహన్ రెడ్డి చేత నడుస్తున్నటువంటిది. ఆ రోజుల్లో నకిలీది అదేవిధంగా కల్తీ మద్యం చేశారు. చేసిన తర్వాత దాని మూలాలు తాత్కాలికంగా ఆపి ఈరోజు ప్రభుత్వం మీద పారదర్శకంగా బుర్ర జల్లాలనే ప్రయత్నం చేశారు. మీరంతా ఈ 2 రోజులు మీడియా చూసినట్టయితే వాళ్ళు ఇచ్చినటువంటి వీడియోలు కావచ్చు, వాళ్ళ ఫోన్లో ఉన్నటువంటి సందేశాలు తీసుకుంటే ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేస్తాం, నువ్వు ఇక్కడికైతే రావద్దని చెప్పేసి జోగి రమేష్ మాట్లాడిన మాటలు. అది ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ రైడ్ చేపిస్తామని చెప్పి వాళ్ళే చేసినాయి. ఇంత ఫ్యాబ్రిక్ వాళ్ళు ఇంత ఇదిగా వాళ్ళు చేసి ప్రభుత్వాన్ని బురదలే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం ఇటువంటి వాటిని క్షమించదు, గట్టిగా తీసుకున్నాం. ప్రభుత్వం కూడా ఎక్కడైనా ఇలాంటి వాటి ఉండేదానికోసం కూడా లొకేషన్స్తో సహా మేమంతా కూడా మనం కరెక్ట్గా షాప్స్ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం, చర్యలు తీసుకునే విధంగా చేసుకుంటామండి.
సార్, ఇప్పుడు ఈ విచారణ సిబిఐ ఎంక్వైరీ కావాలంటారు వైసీపీ. అదే మీరు ఏమన్నా దానికి ఏమన్నా?
వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారా? ప్రజలు తిరస్కరించారు. మేము చాలా పారదర్శకంగా చేస్తున్నాం. ఏ నిర్ణయము ఏ విచారణ వస్తుందో ఆ విచారణ చేస్తాం. ప్రస్తుతం సిట్ చేస్తున్నాం. అవసరం అనుకుంటే వాళ్ళు కోరుకుంటే అదే వస్తుంది. ఎందుకంటే సిబిఐ విచారణ పెట్టుకొని తండ్రి చేసిన 1,00,000 కోట్ల నుంచి పారిపోయి తిరుగుతూ ఉన్నాడు. అంటే సిబిఐది ఎప్పుడు అవసరమో అప్పుడు మేము పెడతాం, అంతేగాని వాళ్ళు అడిగారని చేయాల్సిన అవసరం లేదు. మా పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకము విశ్వాసం ఉన్నాయి. సిట్ మీద విచారణ ఉంది. మంచి గట్టి అధికారులు ముఖ్యమంత్రిగా తీసుకున్నారు. మంచి సమర్థవంతమైన అధికారులు సిట్లో నియమించామండి మేము.
సార్, లిక్కర్ స్కామ్ ఇంతవరకు బయటికి ఇంతవరకు మిగతా ఆయన అరెస్ట్ లేదు. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్.
లిక్కర్ స్కామ్లో విచారణ పూర్తయిన తర్వాత అరెస్టులు చేస్తాం. మొన్న కూడా చెప్పామండి, తప్పకుండా అరెస్ట్ చేస్తాం. ఈరోజు కొంతమంది సిగ్గు లేకుండా మద్యాల మీద ధర్నాలు చేస్తున్నారు. కొంతమంది మాట్లాడతారు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏదో అన్యాయం అయిపోయింది మాట్లాడుతున్నారు. చాలా ట్రాన్స్పరెంట్గా మేము లిక్కర్ పాలసీ తెచ్చాం, నాణ్యమైన మద్యం ఇస్తున్నాం. మీలాగా నాసిరకం మద్యం లేదు. ప్రజల ప్రాణాలతో మీరు చెలగాటమాడారు. అలాంటి తప్పుడు పనులు మేము చేయలేదు. ప్రజా ఆరోగ్యాన్ని మేము ప్రాధాన్యత ఇస్తున్నాం. లేదు చేస్తా మేము చాలా చేస్తూ ఉంటే బుర్ర జల్లుతా ఉన్నారు. నిన్న పెట్టుబడులు తెస్తే దాన్ని స్వాగతించబాగా ఈరోజు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా లక్షలాది కోట్లతోటి విశాఖపట్నంలో ప్రపంచ నలుమూలలా కూడా శ్లాఘిస్తూ ఉంది chandrababu nayudu గారి యొక్క చాతుర్యాన్ని, అదేవిధంగా లోకేష్ గారి కృషిని, దీనికి ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి సపోర్ట్ని భారతదేశాన్ని అందరూ కూడా కొనియాడుతూ ఉంటే వీళ్ళకి దానిని ఆ విశాఖలో గూగుల్ వచ్చేటువంటి దాన్ని స్వాగతించకుండా విమర్శలు చేసే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మంచిని చూడట్లా, లేని దాన్ని భూతద్దాలు తీసుకొచ్చి చేస్తున్నారు. ఎప్పుడూ కూడా ఫ్యాబ్రికేట్ చేసుకొని ఇష్యూలు చేస్తున్నారు. అన్నింటిలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఈరోజు మా ప్రభుత్వం సమర్థవంతంగా ఉంది. ఇటువంటి వాటి తాటాకు చప్పుళ్ళు బెదిరే పరిస్థితి లేదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.